నమస్తే అండి. మనం ఇంటికి ఎంత దూరంగా ఉన్నా, ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని రకాల వంటలు తిన్నా మన తెలుగువారి వంటలు మాత్రం మనం మర్చిపోలేం కదా. అందులో ఉన్న ఆ కమ్మదనం ఇంకెక్కడా రాదండి. మనకి తెలిసినన్ని రుచులు ఇంకా వేరే ఎవరికి తెలియవనుకుంటా అండి. అందుకే మన తెలుగువారిని భోజన ప్రియులని అంటారు, ఊరికనే కాదు కదండి. సో అలా ఉన్న వాళ్ళం మనం ఏదో ఒకటి తినేయాలంటే ఎలా కుదురుతుందండి. మనం రోజు ఇంట్లో చేసుకున్నా అప్పుడప్పుడు బయటికి వెళ్ళి ఏ సుబ్బయ్య గారి హోటల్లోనో లేదంటే గుంటూరు వారి మెస్లోనో, అంటే నేను శాకాహారుల గురించి చెప్తున్నానులేండి, నాన్ వెజ్ గురించి కాదు. అలా తింటే కొంచెం కమ్మదనం అనేది తగులుతూ ఉంటుందండి. బట్ ఇక్కడ దూరంగా ఉన్నాం కదండి, అలాంటివి ఏం దొరకవు. అందుకని ఈరోజు నేను సుబ్బయ్య గారి హోటల్లో దొరికే punugula kurma అయితే తయారు చేస్తున్నాను. దానికోసం ఇంగ్రీడియంట్స్ అన్ని ముందే చూపించేస్తున్నానండి. పెసరపప్పు అయితే ముందు నానబెట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా ముందు రెడీ చేసి పెట్టుకొని, జీడిపప్పు, పుచ్చకాయ పప్పు అంటారు కదా, వాటర్ మెలన్ సీడ్స్, అవి కూడా నానబెట్టుకోవాలి. టమాటో పేస్ట్లా చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ముందుగా ఈ పెసరపప్పు ఉంది కదా నానబెట్టింది, దీన్ని మనం మిక్సీలో వేసుకొని రుబ్బేసుకుందాం. దాంట్లోని కొంచెం ఉప్పు వేసుకొని చక్కగా మనకి ఎయిర్ ఫామ్ అయినట్టు దాన్ని కలుపుకోవాలండి. అప్పుడే మనకి పఫీగా వస్తాయి. లేదు ఇమ్మీడియట్గా చేసేయాలంటే చిన్న సోడా వేసుకోండి. సోడా వద్దు అనుకునే వాళ్ళు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి ఎయిర్ అనేది ఫామ్ అవ్వాలండి, అప్పుడే మనకి చాలా గుళ్ళగా వస్తాయి, లేకపోతే గట్టిగా వచ్చేస్తుంది. చూడండి చక్కగా మనకి ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, అల్లం ఈ మూడు కూడా పేస్ట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. ఇప్పుడు పెసరపప్పు ఏదైతే మనము రుబ్బి పెట్టుకున్నామో దాన్ని ఈ విధంగా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలండి. పెద్దవైతే మరీ పెద్దవైపోతాయి, అందుకని చెప్పి చాలా చిన్నవి చిట్టి పునుగులు అంటారు కదా, అలా వేసుకోవాలి. చూడండి నేను చిన్న మనకి పోపు పెట్టుకుంటాం కదా దాంట్లోనే వేసేస్తున్నానండి. చెప్పాను కదండి నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వాడడానికి ఇష్టపడిన అన్నట్టు, అందుకని చిన్న దాంట్లోనే చేసుకుంటే ఈ ఆయిల్ నాకు ఈరోజు వంటకి కానీ రేపు వంటకి కానీ సరిపోతుంది అన్నట్టు, మళ్ళీ వేడి చేయాల్సిన అవసరం లేకుండా. ఈ పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. ఇవి మనం చాట్లా కూడా చేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పునుగులు. తర్వాత కడాయి పెట్టుకొని అందులోకి ఇప్పుడు ఏదైతే ఆయిల్ నేను పునుగులు వేసుకున్నానో అదే ఆయిల్లోంచి 2 స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, గరం మసాలా సామాను మనం తీసుకున్నాం కదా, లవంగా, యాలకులు, చెక్క ఇవన్నీ ఇందులో వేసుకొని వేయించుకున్నాను. తర్వాత సోంపు కూడా కొంచెం వేసుకోవాలండి. షాజీరా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు దొరకలేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఈనెల్లా కోసుకుని ఉల్లిపాయలు తీసుకోవాలండి, లేదంటే చిన్న ముక్కలన్నా బాగానే ఉంటుంది. ఇవన్నీ కూడా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఈ రెసిపీ నేను కొంచెం స్లోగానే చెప్తున్నానండి. తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం ఈ మూడు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ముందు చెప్పాను. సో అది మనం పేస్ట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇది కూడా మనకి చక్కగా వేగిపోవాలండి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది అన్నట్టు. లేదంటే మాత్రం మనకి పచ్చి పచ్చిగా ఉండిపోతుంది, ఆ ఉల్లిపాయల స్మెల్ అనేది మన కర్రీలో తెలుస్తుంది. అందుకని ఇవన్నీ కూడా బాగా వేగేటట్టు మనం చూసుకోవాలి. ఈ లోపల టమాటో కూడా మనం మిక్సీలో వేసుకొని చక్కగా ఈ విధంగా పేస్ట్లా చేసుకోవాలండి. అది కూడా మెత్తటి పేస్ట్ లాగా అయితేనే బాగుంటుంది. ఈ టమాటో పేస్ట్ కూడా మనం ఉల్లిపాయలు, తర్వాత ఉల్లిపాయలు వెల్లుల్లిపాయ ముద్ద ఒకటి వేసాం కదండి, అది ఆ రెండు బాగా వేగిన తర్వాత మాత్రమే వేయాలండి. అన్నీ వేగుతాయి కదా అని ముందైతే వేసేయకూడదు, స్టెప్ బై స్టెప్ మనం వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత పసుపు, ఉప్పు అనేది టేస్ట్కి సరిపోయేంత వేసుకోవాలండి. మనం పునుగుల్లోను కూడా కొంచెం ఉంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. తక్కువ వేసుకొని తర్వాత మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కారం కూడా మన పచ్చిమిరపకాయలు, గరం మసాలా కూడా వేసాం కాబట్టి అది చూసుకొని వేసుకోవాలండి. చూడండి, మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా మనకు వచ్చేసింది కదా. సో ఇలాగ మనకు రావాల్సి ఉంటుంది. ఇందులోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. గరం మసాలా పొడి ఏదన్నా పర్లేదండి. లేదు ఏది లేదనంటే బిర్యానీ మసాలా పొడి అని వేసుకోవచ్చు. లేదంటే మనం ముందు ఒకసారి వేసాం కదండి గరం మసాలా అన్నీ కూడా, అవి పొడి చేసుకొని కొంచెం వేసుకోవచ్చండి. ఏ రెండిట్లో ఏది వేసినా కూడా మనకి బాగానే ఉంటుంది. ఈ రెసిపీ నేను ప్రత్యేకంగా నేర్చుకొని చెప్తున్నానండి, ఎందుకంటే అదే ఫ్లేవర్ రావాలని చెప్పేసి. సో నేను నేర్చుకొని చెప్తున్నాను. చూడండి, మనకు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు జీడిపప్పు, పుచ్చకాయ పప్పు అంటే వాటర్ మెలన్ సీడ్స్ ఉంటాయి కదండి, అది పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మనకి ఈ అడుగు అంటేస్తూ ఉంటుందండి, అది చూసుకోవాలన్నట్టు. అందుకనే మనకి మొత్తం ఫ్రై అయిపోయింది, ఉల్లిపాయలు టమాటో అంతా అయిపోయింది అన్న తర్వాత మాత్రమే ఇది యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది యాడ్ చేసిన తర్వాత మరికొంచెం వాటర్, మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకోవాలండి. ఎందుకంటే మనం పునుగులు వేసిన తర్వాత అది ఉబ్బుతాయి కదా, సో ఈ వాటర్ని అవి పీల్ చేసుకుంటాయి. అందుకని చెప్పేసి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది. పునుగులు వేసిన తర్వాత వాటర్ అడ్జస్ట్ చేస్తామంటే మాత్రం కుదరదండి. ఇక్కడ చింతపండు చిన్నది మనకి మనం పల్ప్ తీసి పెట్టుకుంటాం కదా, చిన్నది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ముందు పెరుగు యాడ్ చేసుకోవచ్చు. పెరుగు యాడ్ చేసుకుంటే మీకు ఈ గ్రేవీ అంతా కూడా తెల్లగా అయిపోతుంది అన్నట్టు, కలర్ అంతా బాగా రాదు. అందుకని చెప్పి చిన్న చింతపండు అయితే యాడ్ చేస్తున్నాను. చింతపండు యాడ్ చేసిన తర్వాత టేస్ట్ చేయాల్సి ఉంటుందండి. ఉప్పు కారం అవన్నీ కూడా తగ్గుతాయి. పునుగులు వేసినప్పటికీ ఎంత సరిపోతుందో ఆ మోస్తరుగా మనం వేసుకోవాల్సి ఉంటుంది. కొంచెం కొత్తిమీర, తర్వాత మనకి పుదీనా ఉంటే అది కూడా యాడ్ చేసుకోవచ్చండి. కసూరి మేతి మాత్రం కంపల్సరీగా వేయాలండి. అది వేస్తేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నట్టు. ఇదన్నీ వేసిన తర్వాత ఒక 2 to 3 minutes అంతా బాయిల్ అయ్యేటట్లు మనం పెట్టేసుకోవాలి పక్కన. ఈ బాయిలింగ్ కూడా బాగా బాయిల్ అవ్వాలండి, అంతవరకు మనం ఉంచుకోవాలి. తర్వాత ఈ పునుగులు అనేది వేసేసుకుంటున్నాం. ఇది వేసిన తర్వాత అసలు మనం కదపొద్దండి, కదిపితే మనకి పాడైపోతుందండి, చెదిరిపోతాయి అన్నట్టు. వేసిన వెంటనే ఒక్కసారి కలిపేసుకొని తర్వాత అలా ఉంచేసుకోవడమేనండి. మళ్ళీ మనం సర్వ్ చేసినప్పుడు మాత్రమే తీస్తామన్నట్టు. అందుకనే ముందే మనం ఉప్పు కారం అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకిది ఒక 5 మినిట్స్ అయ్యేటప్పటికి మొత్తం వాటర్ అంతా కూడా ఇంకిపోతుందండి. అసలు చూసారా ఎంత మొత్తం అయిపోయింది. మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అదే వాటర్ ఎక్కువ వేసేసారనుకోండి మొత్తం చెదిరిపోతాయి అన్నట్టు, పునుగులన్నీ చెదిరిపోతాయి. సో అందుకనే మనం పర్ఫెక్ట్గా చూసుకొని వేసుకోవాలండి. ఇలాంటి వంటలు చేసిన తర్వాత మనం నాన్ వెజ్ జోలికి వెళ్ళమన్నా వెళ్ళరండి, అంత బాగుంటాయి ఈ వంటలు. ఇది మనకి ఎప్పటి నుంచో వస్తున్న కర్రీ. బట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో మనం అన్ని వెరైటీ డిష్లకి, పన్నీర్కి అలాంటి వాటికి అన్నీ వెళ్ళిపోయి ఈ కర్రీలు అనేవి మనం మిస్ చేసేసుకుంటున్నామండి. బట్ ఇది తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. నేనైతే నిజంగా అక్కడ తిన్న తర్వాత మళ్ళీ ఎట్లన్నా అదే టేస్ట్ రావాలని చెప్పి ట్రై చేసి చేసిన కర్రీ అండి. చాలా చాలా బాగా వచ్చింది. అందుకని చాలా నెమ్మదిగా చెప్పాను, కొంచెం లెందీ కూడా అయ్యి ఉంటుంది. బట్ మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు అంటే ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి ఏమన్నా డిఫరెన్స్ ఉందా అనేది నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.